హాయ్, హలో, నమస్తే. వాస్తవ టీవీకి స్వాగతం. నేను మీ దండుగుల శ్రీనివాస్. ఊరోనికి ఊరాపతి అంటే ఇంకెవరకు ఉసురుగంలోనికి దోమలాపతి అన్నట్టు కేటీఆర్ మీద అప్పుడే విమర్శల అస్త్రం మొదలైంది సోషల్ మీడియాలో. 25 ఏళ్ల తర్వాత 25 ఏళ్ల కోసం చేస్తున్న వరంగల్ సభ నేపథ్యంలో ఆయన ఈరోజు మాట్లాడిన విషయం, ఏడాది పొడుగునా మా silver jubilee party silver jubilee వేడుకలు జరుపుకుంటామని ఆయన చేసిన కామెంట్స్ పైన విస్తృతంగా సోషల్ మీడియాలో తిట్ల వర్షం కురిపిస్తున్నారు కేటీఆర్ మీద. ఎందుకంటే ఇప్పటికే ఆ సభ నిర్వహించడమే వేస్ట్ అని చెప్తా ఉంటుంటే ఎందుకని దీని మీద దుమ్మెత్తి పోస్తూ ఉన్న తరుణంలో ఒకవైపు జమ్మూ కాశ్మీర్ ఉగ్రదాడులు, దేశమంతా ఒకవైపు విషాదంగా ఆ జరిగిన సంఘటన 26 మంది చనిపోయిన విషయంలో విషాదభరితంగా ఉండి ఉగ్రవాదుల్ని తుదముట్టించాలి, వాళ్ళని పూర్తిగా ఉక్కిపాదంతో తొక్కిపెట్టాలి అని ఒత్తిడి నేపథ్యంలో అందరూ కొవ్వొత్తుల ర్యాలీ, శాంతి ర్యాలీలు చేపడుతున్న ఈ తరుణంలో ఇది ఒక సంబరాలు వేడుకలు జరుపుకునే తరుణమా ఇది? అది కూడా ఇంకా ఏడాది పొడుగునా ఉన్న సభనే వాయిదా వేసుకోవాల్సిన సందర్భంలో ఒక మానవతా దృక్పథంతో అట్లాంటిది కాకుండా దాన్ని ఇంకా పెద్ద ఎత్తున నిర్వహిస్తామని చెప్పుకోవడంతో పాటు ఏడాది పొడుగునా మేము ఈ సంబరాలు చేసుకుంటామని ఆయన చేసిన ప్రకటన ఒక తుగ్లక్ ప్రకటనలాగా భావిస్తున్నారు, తిట్టిపోస్తున్నారు, దుమ్మెత్తిపోస్తున్నారు సోషల్ మీడియాలో. ఎందుకంటే కేటీఆర్ ఏం మాట్లాడినా కానీ అది సందర్భోచితంగా ఉండడం లేదు. ఎప్పుడైతే అధికారం కోల్పోయిన సమయం నుంచి ఇప్పటికి ఏడాదిన్నర పాటు కేసీఆర్ ఫామ్ హౌస్కే పరిమితం కావడం, పూర్తిగా వర్కింగ్ ప్రెసిడెంట్కే పూర్తి హక్కులు బాధ్యతలు అన్నట్టు ఇచ్చేయడంతో ఏ సందర్భంలో ఏం మాట్లాడుతున్నాడో, ఏ నిర్ణయాలు తీసుకొని ఏం చెప్తున్నాడో అతనికి అర్థం కాని పరిస్థితి కనబడతా ఉంది. చాలా మటుకు ఇంకా అహంకారం వీడలేదు, ఆత్మ పరిశీలన చేసుకోవడం లేదు, అంతర్మదనం జరగడం లేదు, పార్టీలో ఆత్మ పరిశీలన చేసుకోవడం లేదు, అహంకారం వీడడం లేదు అనే ఒక ముద్ర మాత్రం కేటీఆర్ మీద బలంగా ఇంకా ఇప్పటికీ పని చేస్తూనే ఉంది. ఈ రజతోత్సవ సభ, సిల్వర్ జూబ్లీ సభ నేపథ్యంలో వివిధ మీడియా ఛానళ్ళకి ఇచ్చిన ఇంటర్వ్యూలో కూడా ఆయన మాట్లాడిన తీరు కూడా అట్లాగే ఉంది. జనాలకు మంచిగా అయింది, ఇట్లనే కావాలా, మమ్మల్ని ఓడగొడితే వాళ్ళు ఇప్పుడు అనుభవిస్తున్నారు, ఇంకా అనుభవించాలి, గుర్రానికి గాడిదకు తేడా తెలిసి వస్తుంది, చీకటికి వెలుగుకు తేడా తెలిసి వస్తుందని ఆయన మాట్లాడిన మాటలు కూడా ఒక ప్రజా తీర్పుని, ఒక ఓటర్ తీర్పుని కూడా కించపరిచినట్టుగా, రాజ్యాంగబద్ధంగా ప్రజాస్వామికబద్ధంగా ఏర్పడిన ప్రభుత్వాన్ని, ఓటర్లు ఇచ్చిన తీర్పును కూడా అవమానపరిచే విధంగా, కించపరిచే విధంగా ఉందనే ఆ వాదనలు, అభిప్రాయాలు అయితే వినపడతా ఉన్నాయి. ఆయన ఆచితూచి మాట్లాడాల్సిన ఒక లైవ్ టీవీ ఇంటర్వ్యూలో కావచ్చు, ఇంటర్వ్యూ వేరే వివిధ మీడియా ఛానళ్ళలో వేదికల మీద మాట్లాడిన విషయాల్లో కావచ్చు, ఆయన మాట్లాడిన ధోరణి ఎట్లా ఉందంటే మనసులో మాటలు బయట పెట్టుకున్నట్టుగా, రీకాల్ వ్యవస్థ లేదు కదా, అంబేద్కర్ రీకాల్ వ్యవస్థను ఏర్పాటు చేయలేదని కూడా ఒక మాట అన్నాడు. గతంలో ఎప్పుడు రాని మాట రీకాల్ వ్యవస్థ అంటే ఒక 5 ఏళ్ల పాటు ఒకరు ఎన్నికైతే, ఒక ప్రభుత్వం ఎన్నికైతే 5 ఏళ్ల పాటు ఖచ్చితంగా ఉండాలి, 5 ఏళ్ల తర్వాత ఎన్నికలు జరపాలి అని రాజ్యాంగబద్ధంగా ఏర్పాటు చేసిన అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని కూడా ఆయన మాట్లాడిన హేళన చేసిన మాటలు ఎట్లా ఉన్నాయంటే, ప్రజలకు రీకాల్ వ్యవస్థ కనుక ఉండి ఉంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని ఓడగొట్టేసి మళ్ళీ సీఎంగా కేసీఆర్ని చేసే వాళ్ళనే మాటలు ఎట్లా ఉన్నాయంటే వాళ్ళు అప్పటిదాకా 5 ఏళ్ల దాకా కూడా ఆగే పరిస్థితిలో వాళ్ళకి లేదు. ఒక రకమైన ఫ్రస్ట్రేషను, ఒక రకమైన ఇబ్బందికర వాతావరణం, అధికారం కోల్పోయా మేము అన్నేళ్ళ వరకు ఉంటామా అనే ఒక ఆ ధోరణి కనబడుతుంది తప్ప ప్రజల వైపు ప్రజాపక్షాన ఉండి పోరాడతాం, మేము 5 ఏళ్ళు నిలదీస్తాం, ప్రశ్నిస్తాం, వాళ్ళ వైపు నిలబడి ప్రభుత్వం చేత రావాల్సిన పథకాలు అన్నీ కూడా రాబడతాం, హామీలు అన్నీ కూడా వచ్చే విధంగా ఫైట్ చేస్తామనే మాటల కంటే కూడా వాళ్ళకు మంచిగా అయింది, వాళ్ళకి ఈ అనుభవం జరగాల్సిందే, వాళ్ళు తెలుసుకున్నారు, వాళ్ళు నష్టపోయారు, మళ్ళీ తెలంగాణకు సీఎం కేసీఆర్ కావడం ఒక చారిత్రక అవసరము, ఇది ప్రజలు తెలుసుకున్నారు, గుర్రంకు గాడిదకు తెలిసి వచ్చింది, మంచిగా అయింది అనే ఒక మాటలు కూడా చాలా వివాదాస్పదం అవుతున్నాయి. జనాల్లో కూడా కొంత ఇటువైపు మొగ్గు చూపుతున్నాయి ఈ తరుణంలో. అంటే కాంగ్రెస్ ప్రభుత్వం మీద వ్యతిరేకత వచ్చి రేవంత్ రెడ్డి సీఎంగా ఉండి ఫెయిల్ అవుతున్నాడు, అన్ని పథకాలు అనుకున్నట్టుగా అమలు జరగడం లేదు, మేము ఏమనుకున్నామో జరగడం లేదని ఒక అసంతృప్తి పెదవి విరుపు వినిపిస్తున్న నేపథ్యంలో అది బీఆర్ఎస్ పార్టీకి అనుకూలంగా మారుతున్న సందర్భంలో కేటీఆర్ ఇట్లాంటి మాటల్ని చూసిన తర్వాత వీళ్ళలో ఇంకా ఆత్మపరిశీలన జరగలేదు, అహంకారం వీడలేదు, అంటే మా తప్పిదాలు ఏం లేవు, జనాలే తప్పు చేసి వాళ్ళ ఓట్లేసి వాళ్ళని గెలిపించుకొని బాధపడుతున్నారు, మేము కరెక్ట్గానే ఉన్నామనే ధోరణి తప్ప వాళ్ళ లోపాలని, ఆ కుటుంబ పాలనని సిట్టింగ్లకే ఇచ్చిన వాళ్ళకే టికెట్లు ఇచ్చి వాళ్ళకే జనాలు చీకొడుతున్నా కానీ 3 సార్లు వాళ్ళకే టికెట్లు ఇచ్చి ఏం కాదు కేసీఆర్ ఎవరిని కుక్క నిలబెట్టినా చెప్పు నిలబెట్టినా గెలిపిస్తారనే ఒక ధీమా అహంకారాన్ని కొనసాగించి దెబ్బతిన్న ఆ నేపథ్యాన్ని వాళ్ళు ఇంకా గ్రహించడం లేదు. వాళ్ళకి ఇన్ఛార్జీలు ఇచ్చారు, అదే కొనసాగుతున్నది. ఇంకా ఉంటా ఉంటే వాళ్ళ అహంకారం అంటే ఆత్మపరిశీలన కంటే అహంకారం పెరుగుతుంది తప్ప జనాలు మా వైపే ఉన్నారు, ఆల్టర్నేట్ మమ్మల్ని చూస్తున్నారు. ఉన్న పొలంగా ఇప్పుడు ఎలక్షన్ జరిగితే మళ్ళీ టీఆర్ఎస్ వస్తుంది, కేసీఆర్ సీఎం అవుతారు, అంతకుమించి తప్ప నిజంగా మా లోపాలు ఇవి చిన్న చిన్న లోపాలు జరిగినాయి, జనాలు మమ్మల్ని క్షమించాలి, ఇంకోసారి జరగకుండా చూసుకుంటాము, ఇవన్నీ చేసుకుంటాము, మనం అందరం మన తెలంగాణ పార్టీని మీరు కాపాడుకోవాలి అని చెప్పుకుని అప్పీల్ చేసుకునే ఒక రిక్వెస్ట్ ధోరణిలో పోయే పరిస్థితి కేసీఆర్ దగ్గర లేదు, కేటీఆర్ దగ్గర లేదు, కవిత దగ్గర లేదు, హరీష్ రావు దగ్గర లేదు. ఆ కుటుంబం గతంలో ఎట్లా ఉందో ఇప్పుడు అట్లాగే ఉంది, మార్పు లేదు. ఇంకా జనం మీద పడి తిరుగుబాటుగానే తిరుగుతున్నారు తప్ప, ఉనికి కోసం పాకులాడుతున్నారు తప్ప, అధికారం ఎప్పుడు వస్తుందని ఎదురు చూస్తున్నారు తప్ప, నిజంగా జనం నాడు తెలుసుకొని మమ్మల్ని ఎందుకు ఓడగొట్టారు, మాలో ఉన్న లోపాలు ఏందని తెలుసుకునే ప్రయత్నం మాత్రం చేయడం లేదు. జమ్మూ కాశ్మీర్లో ఉగ్రదాడి నేపథ్యంలో ప్రపంచం మొత్తం నివ్వరపోయి ముక్తకంఠంతో ఖండిస్తున్న నేపథ్యం చూసిన కేటీఆర్ కూడా దాన్ని పక్కన పెట్టి ఏడాది పొడుగునా మేము సంబరాలు చేసుకుంటాం, పార్టీ ప్లీనరీ సంబరాలు చేసుకుంటామని చెప్పడం అనేది ఆయన తెలివి తక్కువతనానికి, అహంకారానికి ఒక నిదర్శనంగా చెప్పుకుంటున్నారు సోషల్ మీడియాలో.